మనందరికి ఎంతో ఇష్టమైన సంక్రాంతి పండుగ రానే వచ్చేస్తుంది. మరి మీ షాపింగ్ ఎంత మటుకు వచ్చింది? మంచి పట్టు చీర తీసుకోవాలి ఈ సంక్రాంతి, కానీ నేను ఎన్నో పేజెస్ చూస్తున్నాను. నాకైతే గౌరీ నారాయణ సిల్క్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ కలర్ శారీ ఎంత బాగా నచ్చిందంటే, ఇంతవరకు నాకు ఎప్పుడు కూడా హ్యాండ్లూమ్ శారీస్ లేవు. ఇది ఎంతో ఇష్టపడి తీసుకున్నాను. ఈ కలర్ కూడా సూపర్గా కనిపిస్తుంది నా మీద. మా వారు చాలా ఇష్టపడి ఈ కలర్ సెలెక్ట్ చేశారు నాకు. హస్బెండ్స్ టేస్ట్ కూడా అప్పుడప్పుడు బాగుంటుందని అర్థమైంది ఇప్పుడే నాకు.
ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి. ఆల్ ఓవర్ మనకి స్పెషల్గా బోత్ సైడ్స్ సిల్వర్ జరీతో కంచి బార్డర్ అయితే వస్తుంది. చాలా మంచిగా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మీనా వర్కడ్ హ్యాండ్ బుట్టీస్ అయితే ఉంటుంది అనమాట. బార్డర్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, కింద కుచ్చులు కూడా వచ్చేసి.
ఇంకా
వీళ్ళ పేజ్లో చాలా హ్యాండ్లూమ్ శారీస్, చాలా వెరైటీస్ అండ్ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి.
నాకైతే ఈ colour combination blue and blue అసలు ఎప్పుడూ లేదు, చాలా రేర్గా దొరుకుతుందని ఇష్టంగా తీసుకున్నాను. మీకు కూడా ఈ శారీ ప్రైస్, డీటెయిల్స్, కలర్స్ ఇవన్నీ కావాలి అంటే లింక్ కోసం కమెంట్ చేసేయండి. వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.